శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు ఒక మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. ప్రస్తావన పేరేంటంటే చెట్లు దేవతా నిలయాలు. ఈ ప్రస్తావన ఈనాడు దినపత్రికలోని అంతర్యామి శీర్షిక క్రింద ప్రచురితమైంది. రచయిత్రి శ్రీమతి గంటి ఉషాబాలగారు. భూమి మీద నివసించే అన్ని రకాల ప్రాణుల సుఖజీవనానికి వృక్ష సంపద అవసరం. వాటి భాగాలన్నీ మాత్రమే కాదు, పరిసరాలు కూడా మానవాళికి అనేక రకాలుగా ఉపయోగపడేవే. అందుకే వృక్షో రక్షతి రక్షితః అన్న సూక్తి ఏర్పడింది. చెట్లు ప్రాణవాయువునందించే సంజీవనులు అన్నది జగమెరిగిన సత్యం. రామలక్ష్మణులు పాండవులు వనవాసంలో చెట్ల నీడల్లోనే తమ నివాసాల్ని ఏర్పాటు చేసుకున్నారు. పంచవటి అంటే ఐదు రకాల మర్రి వృక్షాల మధ్య రాముడు తమ పర్ణశాలను ఏర్పాటు చేసుకున్నాడని రామాయణంలో ఉంది. ఉపవాసం ఉన్న రోజు కొంతమంది మర్రి చెట్టుని పూజిస్తారు. శమి అంటే జమ్మి. ఈ చెట్టు శనిదేవుడికి ప్రీతికరమైందని, ఆయన అనుగ్రహం కోసం జమ్మి మొక్కను నాటాలి అని అంటారు. జమ్మిని పూజించిన తర్వాత ఏ పని తలపెట్టినా విజయం కలుగుతుంది అని నమ్ముతారు. రావి చెట్టులో దేవతలు నివసిస్తారని, అందుకే ఈ చెట్టుని కల్పవృక్షాలలో ఒకటని చెబుతారు. బృహత్సంహిత, బ్రహ్మపురాణం, తైత్రీయోపనిషత్ లాంటి వాటిలోనూ బౌద్ధ రచనలలోనూ జ్ఞానఛత్రంగా పిలిచే బోధివృక్షం అంటే రావి చెట్టు ప్రస్తావన ఉంది. నేడు అశోక వృక్షాలుగా పిలుస్తున్నవి రామాయణ కాలం నాటి అశోక వృక్షాలు కావు. అశోక అంటే శోకం లేని మానసికోల్లాసం కలిగించేది అని అర్థం. అశోకవనంలో సీతాదేవికి నీడనిచ్చింది సింసుబ సింసుబా వృక్షం అంటే ఇరుగుడు చెట్టు. దీన్ని తామ్రపల్లవి అని అంటారు. బుద్ధుడు పుట్టింది కూడా ఈ వృక్షం కిందేనని కొన్ని బౌద్ధ కథలు చెప్తాయి. కౌసంబీ నగరంలో సింసుపా వృక్షం కిందే బుద్ధుడు బోధనలు చేసేవాడట. ఇక శివుడికి ప్రీతిపాత్రమైన బిల్వవృక్షాన్ని అంటే మారేడు చెట్టును ఔషధాల గని అని అనవచ్చు. అల్లరి చేస్తున్న బాలకృష్ణుడికి శిక్షగా రోటికి కట్టేసింది యశోద. ఆ దుడుకు చిన్నవాడు మద్ది వృక్షాల మధ్య నుంచి రోటిని ఈడ్చుకుంటూ పోయాడు. అంత పెద్ద మానులు అతడి ధాటికి పెళపెళమంటూ కూలి ఇద్దరు గంధర్వులకు శాప విముక్తి కలిగినట్లు భాగవతం చెప్తోంది. అవతారం పరిసమాప్తి సమయంలో కృష్ణుడు అస్తవృక్షం కింద విశ్రాంతి తీసుకుంటుండగా వేటగాడు బాణాన్ని ప్రయోగించాడని చెబుతారు. vepa చెట్టును అమ్మవారికి ప్రతీకగా భావించి కొలుస్తారు. వటవృక్షం విష్ణుమూర్తికి ఆశ్రయమిచ్చినందున ఆయనను వటపత్రసాయిగా పూజిస్తాం. తులసి మొక్కను ఇంట్లో నిత్యం అర్చిస్తే కార్తీకంలో ఉసిరి చెట్టు పూజనీయం అవుతుంది.
త్రిభువనాలకు గురువైన దక్షిణామూర్తి వటవృక్ష మూలమందు కూర్చున్నట్టు పురాణాలు వర్ణించాయి. గురు దత్తాత్రేయునికి అత్యంత ప్రీతికరమైన వృక్షం ఔదుంబరం అంటే మేడి చెట్టు. ఈ చెట్టు ఇంట్లో ఉంటే సాక్షాత్తు దత్తుడు ఆ ఇంట్లో ఉన్నట్లేనని భక్తుల నమ్మకం. మనం కొలిచే దేవతలంతా ఇలా చెట్లకు ఎంతో విలువిచ్చారు. మనిషి కూడా ఈ విషయం గుర్తుంచుకుని మసులుకోవాలి, ప్రకృతిని కాపాడుకోవాలి. విన్నారుగా ఈ చెట్లు దేవతా నిలయాలు అనే మంచి విషయం గురించిన ప్రస్తావనను. వచ్చేవారం ఇటువంటిదే మరో మంచి సందర్భంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.